కడప జిల్లా బద్వేల్ పట్టణంలో మహా కవయిత్రి మొల్ల సాహితీపీఠం తెలుగు భాష వికాస ఉద్యమ బద్వేల్ పట్టణ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మాతృభాష దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వ్యవహారిక భాష ఉద్యమకర్త గిడుగు రామ్మూర్తి పంతులు 161వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా జోహార్లు అర్పించారు. బద్వేల్ పట్టణంలో మాతృభాష దినోత్సవం విశిష్టతను మహా కవయిత్రి మొల్ల సాహితీపీఠం తెలుగు భాష వికాస ఉద్యమ స్ఫూర్తిని తెలియజేస్తూ బద్వేల్ పట్టణాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో బద్వేల్ 4 రోడ్ల కూడలి నుండి ఎన్జీఓ హోం వరకు మాతృభాష దినోత్సవ ర్యాలీ చేశారు. అనంతరం ఎన్జీఓ హోంలో అష్టావధాన కార్యక్రమం ర్యాలీగా నిర్వహించారు. ఈ ర్యాలీలో గానుగా పెంట హనుమంతరావు, అధికారులు ఎండీఓ రామకృష్ణయ్య, జిల్లా పరిషత్ బాలుర ప్రధానోపాధ్యాయులు వెంకట సుబ్బారెడ్డి, ఎస్టీఓ వెంకట సుబ్బయ్య, యోగి వేమన యూనివర్సిటీ మాజీ కార్యవర్గ సభ్యులు కొండపల్లి సుబ్బారావు, బద్వేల్ పట్టణ అభివృద్ధి కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నానబాల వెంకటేశ్వర్లు, బద్వేల్ గురుమూర్తి, అసోసియేట్ అధ్యక్షులు పెద్దిరెడ్డి సతీష్ రెడ్డి, ఉపాధ్యక్షులు ఎస్ఏ సత్తార్ పూలే, ఆశయ సాధన సమితి గౌరవ అధ్యక్షులు డి సుబ్బాచారి, ఇతర అధికార అనధికార ప్రముఖులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు మరియు పట్టణాభివృద్ధి కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గిడుగు రామ్మూర్తి, గిడుగు రామ్మూర్తి, గిడుగు రామ్మూర్తి గారు, తెలుగు భాష అమర్ రహే. గిడుగు రామ్మూర్తి, మాతృభాష, తెలుగు భాష, అమ్మ భాష, కన్న భాష, మాతృభాష, తెలుగు భాష.
ఏ కన్ను చూడదనా.
విడి విడిసి పాటు ఏ చెయ్యి ఆపదనా.
మీరందరికీ కూడా పేరు పేరున మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు.
దేశ భాషలో మధురమైన ఏ పదంగా జరిపినందుకు ఒక సామెత ఉంది పాతకాలంలో నానుడు, తెలుగు భాష అన్ని భాషల కల్లా లెస్సని రాయలు గారు ఆనాడు పొగిడారు, శ్రీకృష్ణదేవరాయలు గారు. కాబట్టి ఈ రోజు ఈ జరుగుతున్న కార్యక్రమము మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాలకు తెలుగు వారికి అందరికీ నేను అభినందనలు తెలుపుకుంటూ, ఆనాడు పొగిడిన రాయలు గారికి కవిత్వం రాశాడు, ఆయనకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో విరమించు.
శుభోదయం. అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. తీయటి ప్రేమ కలిగిన భాష మన తెలుగు భాష. అమ్మదనం నెగ్గిన కమ్మటి భాష మన తెలుగు భాష. అంతేకాదు, దేశ భాషలను తెలుగు లెస్స అన్నారు శ్రీకృష్ణదేవరాయలు. వ్యవహారిక భాష ఉద్యమకర్త అయిన గిడుగు రామ్మూర్తి గారి పుట్టినరోజున తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటాము. పరభాష వ్యామోహంలో మనము మన భాషను మరవకూడదని,
ఈ అమ్మాయి 4వ క్లాస్ చదువుతా ఉంది.
మన భాషను మరవ అని మన తెలుగు భాషా దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు 22న జరుపుకుంటాము. మనం ఎలాగైతే మన తల్లిని గౌరవిస్తామో అలాగే మన మాతృభాషను కూడా అలాగే గౌరవిస్తాము.
నన్ను అమ్మలు మాట్లాడుతులేను అక్కడ శ్రీరామ్.
స్కూల్లో 9వ తరగతి చదువుతున్నాను. ఇక్కడికి వచ్చేసిన అందరికీ ముందుగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. మనకు ఆదికవి నన్నయ్య కాలం నుండి మొన్నటి వరకు గ్రాంధిక భాషగా, కావ్య భాషగా, విద్యార్థులకు మాత్రమే అర్థమయ్యే భాషగా, మనలాంటి సామాన్య వాళ్లకు అందరి చందమామలో ఉన్న మన తెలుగు భాష వైభవాన్ని గిడుగు రామ్మూర్తి గారు భూమార్గం పట్టించి భూకంపం పుట్టించేలా చేశారు. కాబట్టి ఆయన జన్మదినాన్ని మనం తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆయన అడుగుజాడలే గురజాడ, శ్రీశ్రీ వంటి గొప్ప గొప్ప కవులకు ఆదర్శమయ్యి వాడుక భాషను మనందరికీ అందించాయి. కాబట్టి ఈరోజు తెలుగు భాష దినోత్సవం రోజు ఆయన మనం స్మరించుకుందాం. కేవలం ఇంగ్లీష్ చదివితే ప్రాధాన్యం ఇవ్వకుండా మన తెలుగు తోటలో హాయిగా విహరిద్దాం. మన తెలుగు జాతీయాలు, మన తెలుగు భాషలో ఉన్న సామెతలు, నుడికారాలు అన్నింటినీ నేర్చుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ తెలుగు భాష దినోత్సవ నమస్కారాలు. అందరికీ ముందుగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. గిడుగు రామ్మూర్తి పంతులు గారు గ్రాంధిక భాషను అందరికీ విద్యావంతులకే పరిమితమైన గ్రాంధిక భాష వద్దు, సామాన్య ప్రజలకు కూడా అవసరమే తెలుగు భాష అని వాడుక భాషను ఉద్యమంగా భావించి ఉద్యమం చేసి మనకందరికీ పండితుల నుంచి పామరుల వరకు కూడా మన తెలుగు భాషను అందరికీ తెలియజేసే విధంగా ముందుకు తెలుగు భాష దినోత్సవం.
రచనలు చేసి మనకందరికీ తెలుగు పరిచయం చేస్తున్నారు. వారికి నా నమస్కారం.
తల్లి భాషను కాదంటే తల్లిని కాదన్నట్టే, జనని కాదంటే జగతిని ఉన్నా లేనట్టే. ధన్యవాదాలు.
మన ప్రియతమ కలెక్టర్ శ్రీ శివశంకర్ లోకేష్ గారు కల్పించుకొని దానినంతా కూడా శుభ్రపరిచి అంగరంగ వైభవంగా తెలుగు భాష వైభవాన్ని కడప జిల్లాలో అక్కడ నిర్మింపజేస్తున్నారు. ఈ రోజు తెలుగు భాష వైభవం మన రాష్ట్రమంతా కూడా జరుగుతూ ఉంది. మనమంతా తెలుగు వాళ్ళం. తెలుగు భాష వర్ధిల్లాలి, మాతృభాష వర్ధిల్లాలి, మాతృభాష వర్ధిల్లాలి. మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవాలి, మన సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించుకోవాలి, సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించుకోవాలి. గిడుగు రామమూర్తి పంతులకు జోహార్, గిడుగు రామమూర్తి పంతులు అమర్ రహే, గిడుగు రామమూర్తి పంతులు అమర్ రహే. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మండల అభివృద్ధి అధికారి మాన్యశ్రీ రామకృష్ణయ్య గారు, అలాగే బద్వేల్ టౌన్ సిఐ గారు, ఎస్ఐ గారు, బద్వేల్ రూరల్ ఎస్ఐ గారు, రూరల్ సిఐ గారు, ఆర్డీఓ గారు అందరూ గారు జాయిన్ అవుతారు. ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారిని అందరినీ పిలిచాము, అందరూ జాయిన్ అవుతున్నారు. కాబట్టి ఇది మన కార్యక్రమము. అలాగే బద్వేల్ టౌన్ డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షులు నానబాల వెంకటేశ్వర్లు గారు, ప్రధాన కార్యదర్శి గురుమూర్తి గారు, మరి 200 చెట్లను నాటి అకుంఠిత దీక్షతో మన బద్వేలు పట్టణాన్ని సుందరీకరణ చేస్తున్నటువంటి పెద్దిరెడ్డి సతీష్ రెడ్డి గారు, వీరందరికీ కూడా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని వాడవాడలా వచ్చారా? తెలుగు భాష, తెలుగు భాష, మాతృభాష, అమ్మ భాష. గిడుగు రామమూర్తి పంతులు, గిడుగు రామమూర్తి పంతులు అమర్ రహే. గిడుగు రామమూర్తి పంతులు, గిడుగు రామమూర్తి పంతులు. మన సంస్కృతిని ప్రతి ఒక్కరూ ఒక జట్టును. దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు 161వ గిడుగు రామమూర్తి పంతులు జయంతి. మాన్యశ్రీ గిడుగు రామమూర్తి పంతులు గారు మాతృభాష కోసం తన సర్వస్వాన్ని జీవితాన్ని ధారపోసిన వ్యక్తి. గ్రాంధిక భాష పనికిరాదు, వ్యావహారిక భాష ఉండాలి.
మామూలుగా కూడా అందరికీ అర్థమయ్యే భాషలో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో గ్రాంధిక భాషను ఆయన వ్యావహారిక భాషగా మార్చి సవర భాషను తయారు చేశాడు. సవర భాష అంటే గిరిజనులకు కూడా అర్థమయ్యేటువంటి భాష. నిజంగా మన జిల్లా ఎంతో గొప్ప జిల్లా, చారిత్రకంగా ఎంతో గొప్ప వారసత్వం ఉన్నటువంటి జిల్లా. మొట్టమొదట రాష్ట్రంలో, ఉభయ రాష్ట్రాలలో మొట్టమొదట దొరికిన శాసనం కల్లమల శాసనం. కల్లమల శాసనంలో ఏముంది? నాగకు అనేటువంటి మొట్టమొదటి తెలుగు అక్షరాలను ఏమి ధనంజయుడైనటువంటి చోడరాజు అక్కడ శాసనం చేశాడు. ఆ శాసనం అంతా చారిత్రకంగా, పౌరాణికంగా, సాంఘికంగా ఎంతో చరిత్ర ఉంది. మన కడప జిల్లాలో నలుగురు అష్టదిగ్గజ కవులు జన్మించారు. సుమనశతకర్త బద్దెన జన్మించాడు. రామాయణ కర్త మొల్ల జన్మించింది. తాళ్లపాక తిమ్మక్క, అల్లసాని పెద్దన, రామరాజ భూషణుడు, అయ్యలరాజు రామభద్రుడు, తాళ్లపాక అన్నమాచార్యుడు, పుట్టపర్తి నారాయణాచార్యుడు, గడియారం వెంకటేశ్వర శాస్త్రి, ఇలాంటి మహామహులంతా జన్మించిన జిల్లా మన జిల్లా. మరి ఈ జిల్లాలో మొట్టమొదటి తెలుగు శాసనం జరిగింది. ఆ తెలుగు శాసనం చాలా దుస్థితిలో ఉండింది. బహిర్భూమిగా కంప చెట్ల మధ్యన.
కులవాడు తెలివితేటలవాడు, తేట పల్కులవాడు తెలివితేటలవాడు, తేజంబు గలవాడు తెలుగువాడు, ఆటాడు పసివాడు ఆడించు మునగాడు, అందమౌ మనసున్న అందగాడు, అందమౌ మనసున్న అందగాడు, చతుర సాధనవాడు, చతురంగ బలితుండు, చతురార్థ చరితుండు, చైత్ర సముడు, దేశభక్తియుమెండు, దీక్షార్థ విభవుండు, ధీరధారణయుక్త ధీవరుండు, తెలుగు తెలుగంచు నిలువెల్ల పులకరించి, తెలుగు తెలుగంచు నిలువెల్ల పులకరించి, తెలుగు వెలుగుల నింటింట చిలుకువాడు, తెలుగు వెలుగుల నింటింట చిలుకువాడు, స్వాభిమానమునకితడే సాక్షియౌతు, స్వాభిమానమునకితడే సాక్ష్యమౌతు, నిండు మనసున్న బంగారు కొండవాడు. అది తెలుగువాడు.